2 డేస్ ముందు మన AllagaddaMLA అఖిలప్రియ గారు ఆళ్లగడ్డకు రావడం జరిగింది. చాలా రోజుల తర్వాత వచ్చి రాగానే రైతులకి నీళ్లు అందట్లేదు, కేసీ కెనాల్ నీళ్లు రావట్లేదు, వైసీపీ నాయకులు ఏమైనా గాడిదలు కాస్తున్నారని మాట్లాడతారు. నాకు చిన్న డౌట్, ఆయనకేమైనా చిన్న మెదడు ఏమైనా చితులిపోయిందా ఏమైనా కొంచెం? అధికారంలో ఉండేది ఎవరు, ఏం మాట్లాడితే నాకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు ఎమ్మెల్యే అయి ఉండి ఒక పక్క నువ్వే చెప్తున్నావు నీళ్లు రావట్లేదంటే ఎవరు దీనికి పనికిరాని వాళ్ళకి లెక్క? నువ్వే కదా చేయాల్సింది. లక్షల లక్షల జీతాలు దొబ్బుతున్నారు, మళ్ళీ గాడిదలు కాయడానిక? నువ్వా గాడిదలు కాసేది మేమా? మాకు అర్థం కావట్లా. నువ్వు చేయాల్సిన పని ఏంటి? ప్రజలకు నీళ్లు అందుతున్నాయా లేదా అనేది నీ పని. అది ఒక పక్క ఏమన్నా మాట్లాడితే అప్పుడే తొందర ఎందుకు, సంవత్సరం టైం ఇస్తే వాళ్ళు ఏదో చేస్తారు, ఎలగబెడతారని చెప్పి అంటున్నారు అందరూ. సరే కానీ మేము కూడా నోరు మూసుకున్నాం. నీకు ఆగట్లేదే, వచ్చి మా మీద పడుతున్నావు. వస్తారు ప్రెస్ మీట్లు పెడతారు. అంటే ఇంకా వైసీపీ నాయకులు అంటే ఇప్పుడు ప్రెస్ మీట్ల ద్వారా ప్రజల మాటలు మేము వినిపించడం తప్ప ప్రతి ఒక్క దానికి నీ ఎంటబడి ఏదో ఒకటి గీకుతూ ఉండాలన్నా మేమేమన్నా? ఈ రోజు కూడా నీళ్ళు వచ్చినా నేను సంబరపడతాం. నీళ్ళు ఏడొచ్చినాయి తల్లి, నీకంటే నీళ్ళు ఏడా కనపడుతున్నాయి మాకు అర్థం కావట్లేదు. అర్ధ అడుగు నీళ్లు లేవు. ఒక పక్క సిరివెల్లలో రైతులు చూడుపో ఆత్మహత్యలే శరణ్యం అంటున్నారు. రోజు చూడండి ఎంతమంది రైతులు సిరివెల్లలో 16వ లాక్ లో అందరు రైతులు ధర్నా చేయడానికి ఈరోజు సిరివెల్ల, గోవిందపల్లె ఈ రైతులందరూ కూడా సస్తామని చెప్పి ఈరోజు చెప్పే పరిస్థితికి వచ్చినారు.
మాట్లాడేది.
సరే, ఇప్పుడు నువ్వు ఆళ్లగడ్డలో ఉన్నావు కదా, మళ్ళీ గాడిదలు కాస్తున్నావు వీళ్ళకి ఇన్ని సమస్యలు ఉంటే. ప్రతి ఒక్క దానికి ఏదో ఒకటి క్రియేట్ చేయడం, బురద చల్లడం, పోవడం, నువ్వు చేయాల్సిందేంది? ఈ రోజు నీ తమ్ముడు డైరెక్ట్ గా చెప్తున్నాడు, అధికారులు పని చేయట్లేదు, నీళ్లు లేవు, గతి లేదని, ప్రభుత్వం పనికిమాల ప్రభుత్వము, పని చేయట్లేదు, ఏం చేయట్లేదని డైరెక్ట్ గా మీరే చెప్తున్నారు. అంటే మీ కూటమి ప్రభుత్వం ఒక పనికిమాల ప్రభుత్వం అని మీరే ఒప్పుకుంటున్నప్పుడు ఇంకా ఎందుకు మీరు ఇంకా అధికారంలో ఉండేది? అంటే మీరు చెప్తున్నట్టే కదా చంద్రబాబు నాయుడు గాడిదలు కాస్తున్నాడు, ఆయన లోకేష్ గారు గాడిదలు కాస్తున్నారు అందరని. ప్రజలకి ఈ రోజు కూడా నీళ్ళందగా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఓ రైతుల గురించి గింజుకుంటున్నారే, ఈరోజు ఎక్కడికి పోయింది రైతు భరోసా? ఎక్కడికి పోయింది ఇన్పుట్ సబ్సిడీ? ఎక్కడికి పోయింది రైతులకు ఇన్సూరెన్స్?